నేను నా లవర్ పేరును గుండెల మీద రాసుకున్నాను మచ్చా. అది మాత్రం నా పేరు పోలీస్ స్టేషన్లో రాపిచ్చిందిరా. ఎంత మోసం కదరా. స్వీటీ స్వీటీ అని ఎంట తిరిగాను రా కుక్క పిల్లోలే. అది ఒకప్పుడు నా ఎంట తిరిగింది, ఇప్పుడు నన్ను దానెంట దింపించుకుంటుందిరా. కానీ ఇంత మోసం చేస్తుంది అనుకోలేదు మచ్చా.
అరే పాగల్గాన్లాగా తిరిగితివి కదరా మొన్నటిదాకా స్వీటీ స్వీటీ అంట. వాళ్ళయ్య పాలు పోయడానికి వచ్చే అన్నాడు. నా బిడ్డ బంగారం, నా బిడ్డ అలాంటిది ఇలాంటిది కాదు. ఆ రోజు బస్సులో పోతుంది వస్తుంది, కానీ ఎవరిని ఇంత కన్నెత్తి చూడది. ఆ అట్లాంటి బిడ్డ నా బిడ్డ అని గుండెలు బాదుకుంటూ చెప్పిండ్రా మా ఇంటి దగ్గర మా నాయనతోని.
అది నన్ను మోసం చేసి ఇంకొన్ని లవ్ చేస్తుందని ఏ ముఖం పెట్టుకొని చెప్పాలరా? పబ్లిక్ కి చెప్పుకుంటే ఇజ్జత్ పోతుందిరా, మన ఫ్రెండ్షిప్లలో కూడా నా ఇజ్జత్ పోతుందిరా. అందుకే బయట తిరగట్లేదురా, ముఖం దాచుకొని తిరుగుతున్నాను రా నేను. అది రోజు బస్సులో పోయి బస్సులో పోయి ఎవరికో సైట్ వేసింది. వాడు మంచిగా రోజు పువ్వులు ఇయ్యడము, చాక్లెట్లు ఇయ్యడము అన్నిటికీ పడిపోయిందిరా. నేనేమో అవన్నీ ఏమి ఇయ్యలేనురా, చాక్లెట్ కూడా ఇయ్యలేను దానికి. అది చాక్లెట్కే పడిపోయినట్టుంది వాడికి.
సిగ్గు లేకుండా ఇంకా చెప్తున్నవారా? ఊరుకో. అప్పుడప్పుడు లవర్లకి చాక్లెట్లు, బిస్కెట్లు, కుక్క బొమ్మలు, టెడ్డీ బేర్లు ఇస్తూ ఉండాలే బే. అట్లయితేనే అది పడుంటది. లేకపోతే ఎవడో పెద్ద పెద్ద చాక్లెట్లు ఇచ్చినా, ఒక బొమ్మ ఫోన్ ఇచ్చినా, ఫోన్లో రీఛార్జ్ చేపించినా వానెంబడే వెళ్ళిపోతుంది. గా మాత్రం తెలియకపోతే ఎట్లారా నీకు? స్వీటీ స్వీటీ అని పడిసచ్చినవు. ఇప్పుడు మంచిగానే నిన్ను పడగొట్టిందిలే, ఇంకా లేవకుండా పడేటట్టు చేసింది. ఆ వానెంబడి రోజు పోతూ ఉంటే వాళ్ళ వెనకాల సొల్లు కార్చుకుంటూ చూసుకుంటూ పోబే. ఇంకా నీకు చెప్పి నా దమాక్ వేస్ట్.
పోతే పోనిరా, దాన్ని ఎట్లా చేయాలో అట్లా చేస్తారా? అది నన్ను కాదని పోయింది కదా, నేను దానికన్నా మంచి అందగత్తెని పెళ్లి చేసుకొని చూపిస్తా అనుకుంటుంది అది. నేనే పెద్ద అందగత్తెనని. దానికన్నా మంచిది తోపుని తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటా చూడు. ఆ రెండు మూడు నెలల పడితే ఎక్కడున్నదో దాన్ని పట్టుకొచ్చి మరి పెళ్లి చేసుకుంటా. నాకేం తక్కువరా, ఆ చూపిస్తా. బాల్గా, ఓర్ బాల్గా
వస్తుందిరా, పడగొట్టు. ఇప్పుడు మీ నానమ్మను పడగొట్టు. వారి నాయన నీ పక్క కూర్చున్నానుకో, నా పిర్రలు కూడా వాయిస్తుంది మీ నానమ్మ అలాంటిది. నేను ఇక్కడ నుంచి జంపు.
గీడేం చేస్తున్నావురా బాడే, చెట్టు మీద ఎక్కి కూర్చున్నావు కోతోలే, నీకేం చెప్పినారా? కిరాణా షాప్ పోయి పప్పు తీసుకురమ్మన్నా, ఈడ కూర్చొని పయంగాలు కొడుతున్నావు. ఆ పయంగాలు కొట్టుడు కాదే నానమ్మ, చింత చిగురు తెంపుదాము, నీకు పప్పులోకి చింత చిగురు అయితే మంచిగా కమ్మగా వండుతావు కదా నువ్వు, అందుకనే చింత చిగురు తెంపుదామని చెట్టు ఎక్కుతున్నానే నానమ్మ. ఓరి బడవా, నీకొచ్చిన ఆలోచన నాకెందుకు రాకపాయరా? మంచిగా ఆలోచించినవురో, చింత చిగురు తెంపుకరా అయితే, పప్పు నేను కొనుక్కొస్తా గానీ నువ్వు చింత చిగురు తెంపుకరా బిడ్డ పో. మా ముసలి నిజంగానే నమ్మేసింది, ఏ చింత చిగురు లేదు బొచ్చు లేదు ఈడ, ఏదో తప్పించుకోవడానికి అలా మాట్లాడినా మరి మరేం చెప్పాలి ఇప్పుడు, ఇంకా అదే ఆలోచన వచ్చింది నాకు.
కనబడలేడు వదినా.
యాడికోతున్నావు మరి? రీకు రీకు బాగానే పోతున్నావు పలకరించకుండా.
ఏ ఏడికి లేదు వదినా, గీ రాజాకు పాముట్టిందంట, హాస్పిటల్ ఉన్నాడట. ఇక నర్సక్కోళ్ళ ఇంటికి పోతున్నా అని మల్లక్క వాయే. ఇక ఎట్లున్నది ఏం కథ అరుసుకొత్తామంట అని హాస్పిటల్ దాకా నన్న పోయొద్దామా అని ఈరోజు గిర్ని తీయలేనిగా పోయొద్దామా అని పోతున్నదినా.
అయ్యో రాజకా, గట్లెట్లా ఎప్పుడా ఏం కథ ఊళ్ళో ఊళ్ళోనే ఎవ్వరికి తెలియదు. మరి ఎవరి విషయాలు వాళ్ళకు తెలుస్తాయి? మన ఊర్లో గిట్లా సందియ్యరు, ఏదన్నా అయినా కూడా చెప్పరు.
ఆ ఇక ఎవరి పనులల్లో వాళ్ళు పోతుర్రు, కలుపులు నాట్లంట అని ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇక ఎట్లా తెలుస్తుంది పోషా వదినా? ఇక నే నాకే మల్లక్క చెప్పుట్లా తెలిసింది, అందుకే పోయొత్తామా అని పోతున్నిగా.
సరే సరే పోయిరా పో పోయిరా పో. అప్పటిదాకా నేను కూడా అరసుకొస్త ఇంటికి పోయి మా ముసలోడు కనబడితే జర తొందర రమ్మని చాయ్ పత్తి దానికి పోయిండు, అటే పోయి నోళ్ళతో ముచ్చాడుతున్నాడో ఏమో. ఏమోదో ఏమో గాసారము రాజాకు గిట్ల చుట్టుకునే పాపము. మా ముసలోడు చాయ్ పత్త తెస్తున్నాడో మరి చాయ్ పత్త కంపెనీ తయారు చేసుకొని వస్తున్నాడో, అటే పోయిండు ఈ కడుపు గాల. ఇప్పుడు జర నయమున్నదంట నాయ నరసా రాజాకు? ఏం నయము ఏంది మల్లక్క, నాకు అర్థం కాకచ్చింది. డాక్టర్లు పైసలు తీసుకునే తీసుకుంటూనే ఉన్నారు, అది ఎడికెంచి తెస్తుందో ఏమో, లక్షలకు లక్షలు కడతనే ఉన్నది, ఏం చెప్తలేరట. ఇక శ్రీధర్ గారు తోడున్నాడు కదా అని ఇక నేను పత్తిలో కలిసేది ఉందా అని వచ్చింది. ఇక వాడే చూసుకుంటాడు అన్నీ, ఇక ఎంతైనా కానీ దోస్తులే కదా. ఇక
ఎట్లనే మరి పైసలు ఖర్చు అవుతున్నాయా అంటే పానం దక్కాలా అంటే పైసలు ఖర్చు అవుతాయి మరి. ఇక ఏం చేస్తారు, పానం కంటే ఎక్కనా? అవునవును ఖర్చు అయితే ఖర్చు కానమ్మా, మంచిగా తిరిగిరాని రాజా. నిన్న ఊళ్ళందరూ అయ్యే పోయిందంట, ఇక బాడీని వేసుకొస్తారంట అనవట్రి. అయ్యో కొడుకు బతకనమ్మా, అందరికీ మంచి చేసిన పిల్లగాడైనా ఏం అవ్వద్దే తల్లి, మంచిగా చల్లగా రాని రాజా అని నేను మొక్కుతున్నా. ఇక వాడు కొమ్మరిగాడు వాళ్ళ ఇంటికాడ కూర్చొని గోపడు వాళ్ళు అనుకోవట్టిర్రు, సచ్చిపోయిందంటనే ఆ పాము ఏం పాము ఏమో అనబట్టిర్రు. జర జాగ్రత్తగా ఉండుండి కలుపు కోయని కోయిన దగ్గర మీరు అనబట్టిర్రు. ఇక మేము జాగ్రత్తగానే ఉంటాం కానీ ఇక వంతులుంటే తప్పదు కదరా అని నేనన్నా.
ఏ రాజుకేం కాదు, మంచిగా అవుతాడు. లేదంటే ఇద్దరు పిల్లలు నడుపుకుంటా లత జీవితం ఆగమైపోతుంది. ఇక రెండో సంబంధం చేసుకొని జర సుఖంగా ఉన్నది. వాడు కొమ్మరిగాడు సా సావు బతుకుల మధ్యలో దీన్ని కొట్టుమిట్టాడుతున్న చూసినా కూడా పాపం అనలేడు, కొడుతుండే అనేకం తాగొచ్చి. ఆ జర సంసారం మంచి సంసారంలో పడ్డది. రెండో పెళ్లి చేసుకొని మంచి పని చేసింది పోరి. ఆ ఇంత పసుపు కుంకుమలు దక్కినాయి, అంత మంచిగా ఉన్నది అని అనుకుంటే ఇక చూడు దేవుడు ఒకటి తర్వాత ఒకటి పెడుతున్నాడు దాని పానానికి పాపము.
అవునవును ఏం కాదు రాజాకు పాపము రెండో సంబంధం అయినా కానీ మంచి సంసారము మంచి పిల్లగాడమ్మా రాజా. మంచి ఇంటికి పడ్డది అనుకుంటే గిట్లా ఏ పిల్ల ఆగమైతుందేమో మధ్యలో అర్థమైతలేదు. మన ఊళ్ళో ఏదన్నా పాము అంటే పడి అంటారే ఓయక్క నర్సక్క. ఇక రాజా అయిపోయినాడా అని అయిపోయినాడా అని అందరి నోట్లల్లో అంటే మంచిదే పాటు ఇంకా ఆయుష్ ఎక్క రాజాకు మంచిగా తిరిగేస్తాడు. అవునే నిజంగా చెప్పినవి మాట. ఇక అయిపోయిందా అంటే చచ్చిపోయిందా అంటే వేసుకొచ్చిరా అంటే బొందకాడికే తీసుకుపోయిరా అంటే అంటారు ఇట్లా.
లతమ్మ గారు, మరి నేను ఇంటికి పోయి పొద్దున్నే మళ్ళీ ఆరున్నర ఏడు గంటలకల్లా వచ్చేస్తాను అమ్మగారు, జాగ్రత్తగా ఉండండి మరి.
సరే రాముడు, పోయి రాపో.
పోరా నువ్వు పానకంలో పుడకలాగా నువ్వెందుకురా ఇక్కడ, నేనున్నా కదా లతను చూసుకోవడానికి. మరి జాగ్రత్త అమ్మగారు, నేను పొద్దున్నే వచ్చేస్తాను. మీకేమైనా టిఫిన్ గంగమ్మ చేసిస్తే తీసుకొని వచ్చేస్తాను.
సరేలే, తిన్నట్టే ఉంది, తిండేమన్నా సహిస్తుందా ఇట్లాంటి సమయంలో?
ఏదైనా సరే తినాలమ్మా, మంచే జరుగుతుంది. మీకు ఎవరికి అన్యాయం చేయలేరు మీరు, మీకు అంతా మంచే జరుగుతుందమ్మా.
పొలం కాడ మా ఆయన అనేక మాటలు తిట్టిన, ఆ సుధాతోని మాట్లాడుతున్నాడని చెప్పి ముఖం చూడకుండా ఎన్నో మాటలు అన్నా. అది నిజమెంతనో అబద్ధం ఎంతనో అది చెప్పేదాకా నన్ను ఓపిక పట్టలేదు. నేను బస్ట్ ముఖం దాన్ని అది మనసులో పెట్టుకొని మా ఆయన పని చేసుకుంటా వెనుకకు ముందుకు చూసుకోకుండా పని చేసినట్టున్నాడు. అదే ఆలోచించుకుంటా నా మాటలన్నీ మైండ్లో పెట్టుకొని ఆలోచనలో ఉన్నట్టున్నాడు. ఆ పాము వచ్చింది చూసుకోకుండా ఇదైపోయినట్టుంది. ఫస్ట్ దాన్ని నేను నా చేతులారా నేనే నా మొగన్ని ఇట్లా చేసుకున్నా.
ఎందుకు అలా ఎప్పటికీ ఏడ్చుకుంటూ కూర్చుంటున్నారు మీరు? ఏం కాదు రాజాకి నేనున్నా కదా, మీకు చెప్తున్నా కదా ధైర్యము. అయినా కూడా మీరు వినకుండా ఏడుస్తూనే ఉన్నారు.
అలా మంచం మీద జీవశవంలాగా పడుంటే తట్టుకోలేకపోతున్నాను శ్రీధర్. నేను రాజాను ఐదారేళ్ల నుంచి కూడా నేను ఇట్లా ఎప్పుడు చూడలేదు. అందుకే ఏమో తోచట్లేదు, భయం భయం అనిపిస్తుంది. అసలు ఏం జరుగుతుందో అని భయం వేస్తుంది నాకు.
హరిత ఏంటి ఇప్పుడు ఫోన్ చేస్తుంది? చెప్పు హరిత.
ఏమండి ఇప్పుడు ఎలా ఉంది రాజాబావకి?
రేపు మార్నింగ్ ఎయిట్ థర్టీ వరకు ఏదో ఒకటి క్లారిటీ ఇచ్చేస్తానని చెప్పారు హరిత.
అదేంటండి అంత సీరియస్ అయ్యారా?
అవును మరి సీరియసేనే, సిచ్యువేషన్ అట్లనే ఉంది ఇక్కడ చూస్తుంటే. డాక్టర్లు రెండు రోజుల నుంచి నాన్చుతున్నారు, రేపు చెప్తాము, ఈరోజు చెప్తాము, ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ చెప్పలేము అంటూ టెన్షన్ పెట్టి చంపుతున్నారు. ఇంకో హాస్పిటల్ తీసుకెళ్దామంటే కూడా ఛాయిస్ లేకుండా అయిపోయింది.
అయ్యో ఇప్పుడు లతక్క పరిస్థితి ఏంటి మరి? నేను ఇంకో విషయం చెప్దామని ఫోన్ చేశానండి. అసలు నిజానికి పాప క్లారిటీ వచ్చేసింది, లతక్క పాపనే వాళ్ళ ఇంట్లో ఉన్న పాప. అయితే తీసుకొచ్చేద్దామని చెప్పి ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళని డాగేసినట్టు మాట్లాడాను ఆల్రెడీ. వాళ్ళు కూడా కాంప్రమైజ్ అయ్యారు, పాపని తీసుకెళ్ళిపో అన్నారు. పాపని తీసుకెళ్ళి వచ్చే సమయానికి మైథిలి లేదు. అయితే తల్లి కూతుర్లకి ఇద్దరికి విడదీయడం ఎందుకు, వచ్చిన తర్వాత మాట్లాడి ఈమె లత పాప అని చెప్పేసి క్లారిటీ ఇచ్చి తీసుకొచ్చి లతక్కకు అప్పగిద్దామని అనుకున్నానండి.
ఇలాంటి పరిస్థితుల్లో పాపం తీసుకురావడం ఎందుకు హరిత? వద్దులే, రాజాకి ఇలా ఉంది కదా, లత పరిస్థితి కూడా బాగాలేదు. ఇప్పుడు అంత సర్దు మరిగిన తర్వాత తీసుకొద్దులే, లేదంటే రాజాను లతను తీసుకెళ్ళిపోయి మాట్లాడేసి తీసుకొని రావచ్చులే. వాళ్ళు కూడా ఆరు సంవత్సరాలు పెంచారు కదా, వాళ్ళతో కూడా ఒక మంచిగా మాట్లాడి వాళ్ళకు కూడా ఏదన్నా ఏమన్నా చేసుకొని తీసుకురావాలి. కానీ ఆటోమేటిక్గా ఇట్లా నువ్వు తీసుకొని వచ్చానంటే తీసుకొని వచ్చాను అన్నట్టుగా ఉండకూడదు. ఆ ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో.
ఇక్కడ ఇయ్య శ్రీధర్, నేను మాట్లాడతాను హరితతో.
ఇగో లత మాట్లాడుతుందంట నీతో హరిత.
సరే ఇవ్వండి. హలో హరిత. ఆ లతక్క, నువ్వేం టెన్షన్ పడకు, ముందు నువ్వు ధైర్యంగా ఉండక్క. మీ బావగారికి ఇలా ఉంటే నేను ఎలా ధైర్యంగా ఉంటాను హరిత? నాకు ధైర్యం అంతా చచ్చిపోతుంది హరిత. నువ్వు చెప్పే మాటలు వింటుంటే బాధపడాలో సంతోషపడాలో అర్థం కాకుండా ఉంది హరిత. పాప దొరికిందని సంతోషపడాలా, నా మొగునికి ఇలా ఉందని ఏడవాలో అర్థం కావట్లేదు హరిత. అధైర్య పడకక్క, మేమున్నాం కదా, అంతా మేము చూసుకుంటాంలే. పాపను మేము తీసుకొద్దాం అనుకున్నాక్క, వాళ్ళ దగ్గర ఉంది, తెలిసిన వాళ్ళే వాళ్ళు. ఇంకా వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని రావాలంటే ఈ పరిస్థితి ఇలా ఉందని ఒకసారి ఆలోచిస్తున్నాక్క నేను. ఇప్పుడు వద్దు హరిత, పాప ఈ పాపనే గంగ దగ్గర ఉంచొచ్చిన తర్వాత పాపను చూసుకోనికి ఎవరుంటారు హరిత? బావగారు ఎలా ఉందంటే పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. హాస్పిటల్ చుట్టే తిరుగుతున్నాము, కళ్ళు తెరిచి చూడట్లేదు అసలు. అధైర్యం వస్తుంది నాకు, భయం భయంగా ఉంది. నిద్ర లేదు, తిండి లేదు, ఏమి లేదు హరిత. సరే అక్క, నువ్వేం బాధపడకు, బావగారికి మంచిగానే అవుతుంది. నువ్వు తీసుకురమ్మన్నప్పుడు తీసుకొస్తా పాపని, నా దగ్గరనే ఉంచుకుంటా, సరేనా? నువ్వు ధైర్యంగా ఉండు. సరే హరిత, మంచిది, నీ దగ్గరనే ఉంచుకో పాపని. ఇగో శ్రీధర్కి ఇస్తున్నా.
సరే హరిత, మరి పాపని నీ దగ్గరనే ఉంచుకో, వచ్చేసరికి మళ్ళా తర్వాత వీళ్ళని తీసుకొచ్చి మన దగ్గర అప్పగిద్దాం గాని బాబుతో ఉంటాడు, ఆడుకుంటాడు, సరేనా? వాళ్ళ దగ్గర మాత్రం ఉంచకు పాపని.
సరేనండి, మీరు బావగారికి తగ్గేదాకా అక్కడే ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి లతక్కని.
ఆ సరే, నేను జాగ్రత్తగా చూసుకుంటానులే, నువ్వేం టెన్షన్ పడకు. ఊకో లత, నేనున్నా కదా నీకు ధైర్యంగా, ఏం కాదులే రాజాకు, నేను చూసుకుంటాలే అంతా. నువ్వెందుకంత దిగులుగా ఉన్నావు? నేనున్నా కదా పక్కన. ఈ రాత్రిలా ఈ హాస్పిటల్లో లతతో పాటు నేను ఒంటరిగా ఒక్కనే ఉన్నాను. ఇలాంటి రోజు ఒకటి వస్తుందని ఎప్పుడూ ఊహించలేదు. లత చూడు ఎంత దిగులుగా ఎంత టెన్షన్గా ఉంది. అలాంటి సమయంలో కూడా అందంగా కనిపిస్తుంది నా కంటికి. ఈ అందమంతా వేస్ట్ అయిపోతుంది కదా. ఈ రాత్రికి నా ఒళ్ళో పడుకోబెట్టుకుంటే బాగుంటుంది, కానీ సిచ్యువేషను కుదరాలే కదా. నా ఒళ్ళో పడుకోబెట్టుకొని ఓదారుస్తాను పాపం అనిపిస్తుంది, కానీ లతకలా అడిగితే కోపంగా చూస్తుందేమో, నా పక్కన కూర్చోవడానికి కూడా ఇష్టపడదేమో.
రాజాకు తెల్లారితే ఏమైతుందో ఏమో అని టెన్షన్ టెన్షన్ గా ఉంది. నా బతుకు ఏమైతుంది? రాజాకి ఏదన్నా అయిందంటే నేను బతకలేను శ్రీధర్. ఇద్దరు పిల్లల్ని చూసుకుంటా, నేను బతకాలి అంటే నాకు అవుతుందా అసలు? దేవుడు ఎందుకు నాకు ఇలాంటి పరీక్షలు పెడుతున్నాడు? ఎంత ఘోరంగా చేస్తున్నాడు నా బతుకు. ముందుగా చేసుకున్న భర్తతో ఎన్నో బాధలు పడ్డా, రెండోసారి రాజం చేసుకొని మంచిగుంది అనుకునే సమయానికి దేవుడు ఇట్లా చేసిండు.
ఏం కాదు కోలత, అసలు ఎందుకు నువ్వు టెన్షన్ పడుతున్నావు? ఆ మంచిగా అయ్యి అందరం కలిసి హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్తాము. ఆ ఏమన్నది అందు నా మాట చూడు, ఇంకా రాజాకు రేపటి వరకు మంచిగా అవుతుంది. నువ్వెందుకు బాధపడుతున్నావు? ఆ ఇట్లా వండుకో మరి నా తొడ మీద.
అరే చింటూ, ఏంటి మమ్మీ? ఆర్తిని ఎందుకు ఏడిపిస్తున్నావురా? ముయ్, అట్లాంటి మాటలు మాట్లాడద్దు. ఆర్తి వాళ్ళ నాన్న చచ్చిపోవడం ఏంటి? ఏమైంది నాన్న ఆర్తి, ఎందుకు ఏడుస్తున్నావురా నువ్వు? చెప్పు, ఏం కావాలి? చింటూ అంటున్నాడు నాన్న చచ్చిపోయిండు అని. మీ నాన్న ఇంకా రాడు, హాస్పిటల్కి వెళ్ళిపోయారు. మీ నాన్న మీ మమ్మీ ఇంకా తిరిగి రాడు అని అంటున్నాడు ఆంటీ. దొంగ బాడుకో, గవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావురా ఆర్తితో నువ్వు? ఆ చింటూ, నీకేమన్నా మైండ్ పనిచేస్తుందా? రాజా అంకుల్కి ఏం కాలేదు, హాస్పిటల్కి పోయిరు జ్వరం వస్తుందని, మళ్ళా తిరిగి వస్తారు. ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? తిరిగి రాడు అది ఇదని ఆర్తిని భయపెడుతున్నావు ఎందుకురా నువ్వు? వాడికి ఏదో తెలియక అన్నాడు బేటా, ఏం కాలేదు, నాన్నకి ఉట్టిగా జ్వరం వచ్చింది, జ్వరం వచ్చిందని మమ్మీ నాన్నని తీసుకొని హాస్పిటల్కి పోయింది. అందుకే నిన్ను నా దగ్గర ఉండమని చెప్పింది. నువ్వు మా ఇంట్లోనే ఉంటావంట. ఈడెందుకు వచ్చి కూర్చున్నావు చెప్పు, నీకేం కావాలి, నీకేం తింటావు చెప్పు నాన్న. నేను గుడ్డే గుడ్డు వేసి అనా నీకు, ఆమ్లెట్ చేసి అనా, గుడ్డు ఉడకబెట్టి అనా? నాకు నాకు గుడ్డు ఉడకబెట్టి ఆంటీ, తింటా. చింటన్న నన్ను భయపెట్టద్దని చెప్పు ఆంటీ.
నాకేం కాదు, తిరిగి వస్తాడని చింటన్నకు చెప్పు ఆంటీ. సరే పద, ఇంట్లోకి పదండి ఇద్దరు. అరే చింటిగా, నిన్ను కొడతారా నువ్వు ఎక్కువ మాట్లాడినావంటే? ఆర్తితోని మంచిగా ఆడుకోవాలి కానీ భయపెట్టద్దు. ఆ అంకుల్కి ఏం కాదు, రేపు పొద్దున అందరూ ఆంటీ అంకుల్ అందరు ఇంటికి వచ్చేస్తారు చూడు. అంకుల్కి మంచిగా అవుతుంది, ఇంటికి వస్తాడని చెప్పాలి, అలా చెప్పకూడదు, సరేనా? సరే మమ్మీ, అలాగే చెప్తాను.
ఏంటి బాస్, ఈ రాత్రిలో నన్ను రమ్మన్నారు, కారణం ఏంటో చెప్పండి బాస్. కారణం ఇంకేంటిరా, ఊహించలేకపోతున్నావా? లతకు దగ్గరయ్యే ఛాన్స్ మళ్ళీ దొరికింది నాకు. ఓ very good boss, congratulations. మరి నన్నేం చేయమంటారో చెప్పండి బాస్, త్వర త్వరగా చేసేస్తాను. ఓరి ఎదవా, నువ్వు చేయడానికే కదా పిలిచాను. ఒక పని, ముఖ్యమైన పని నీకు అప్పగిస్తాను. ఎలా సక్సెస్ చేస్తావో, ఎంతసేపట్లో చేస్తావో అది నీకే వదిలేస్తాను. ఇంకా ఏంటో చెప్పండి బాస్, తాతాలాడిపోతున్నాను, త్వరగా చెప్పండి. నీకోసం అంటే ఏ పనైనా చేయడానికి నేను సిద్ధమే. పని మాత్రం సక్సెస్ చేయాలి, ఏ మాత్రం ఎవ్వనికి అనుమానం రాకుండా చేయాలి. ఇప్పుడు నేను ప్రస్తుతం హాస్పిటల్ నుంచి వచ్చాను. ఓ ఓకే బాస్, మీరు చెప్పినట్టే చేస్తాను. ఏం చేయమంటారు? నువ్వు చేసే పని ఏంటంటే దగ్గరికి రారా చెప్తాను. ఆ చెప్పండి బాస్, ఎవరు లేరు ఇక్కడ. రాజా ఐసీయూలో ఉన్నాడు. అంటే సచ్చిన శవం లాగానే ఉన్నాడు. అసలు ఏ స్పందన లేదు, సస్తాడో బ్రతుకుతాడో కూడా తెలీదు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడు. ఇప్పుడు రాజాను బెడ్ మీద ఉన్నోని బెడ్ మీద ఉన్నట్టుగానే మాయం చేయాలి. అసలు ఎక్కడికి తీసుకెళ్తావో ఏం చేస్తావో అది నీకే వదిలేస్తాను. కానీ తెల్లారే వరకు రాజా బెడ్ మీద ఉండకూడదు. అంటే రాజాను కిడ్నాప్ చేయమంటారా బాస్? అదే కదరా ఎదవా నీకు చెప్పేది. రామాయణం అంతా విన్నాక రామునికి సీత ఏమైతుందా అని అడిగిందంట నీయాసుంటోడే. ఓకే బాస్, కానీ నాకు ఒక డౌట్ బాస్, సిసి కెమెరాలు ఏమి పనిచేయవా? నేను రాజాని తీసుకెళ్ళిపోతున్నప్పుడు సిసి కెమెరాలో రికార్డ్ అయితే ఏం చేద్దాం? సీసీ కెమెరాలు పనిచేయకుండా చూసే బాధ్యత నాది. నువ్వు రాజాని మాత్రం తీసుకెళ్ళిపో. నేను అక్కడికి వచ్చిన తర్వాత ఫోన్ చేస్తాను. హాస్పిటల్కి వెళ్ళి అదంతా ప్రాసెస్ చూస్తాను. చూశాక లతను వేరే రూమ్లోకి తీసుకెళ్ళి అక్కడ ఏనన్నా ఒక దగ్గర పడుకో, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పేసి అప్పుడు నీకు ఫోన్ చేస్తాను. లత కన్ను మూసి కన్ను తెరిచే లోగానే నువ్వు రాజాని తీసుకెళ్ళిపోవాలి.
ఓకే బాస్, మీరు సిసి కెమెరాల పని చూడండి, నేను రాజాని ఎలా తీసుకెళ్లాలా అని ఆలోచిస్తాను. మీరు వెళ్ళి నాకు ఫోన్ చేయండి, ఇంకా బయలుదేరండి. సరే మరి జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యు. లత దగ్గర ఉన్నప్పుడు మాత్రం నువ్వు నాకు ఎదురైనా నువ్వు మాత్రం నాతో మాట్లాడొద్దు, సరేనా? ఇది కూడా గుర్తుపెట్టుకో. సరే బాస్, ఓకే, మీరు చెప్పినట్టే చేస్తాను. ఒక ఆడదాన్ని ఇష్టపడితే మొగోడు ఇంతకు తెగిస్తాడనేది ఈ శ్రీధర్ని చూసి గట్టిగా నమ్మొచ్చు. ఎందుకంటే విరహవేదనతో రగిలిపోతున్నాడు. ఆ లత ఎప్పుడు ఒళ్ళో వాళ్తుందో, వీడి కోరిక ఎప్పుడు నెరవేరుతుందో, వీడు ట్రై చేస్తూనే ఉంటాడు జీవితం అంతా. ఇప్పుడు ఇది అనుకున్నది అనుకున్నట్టు అవుతుందా లేదా అనేది కూడా నాకు డౌటే. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి ప్లాన్ చేశాడు, బెడ్స్ కొట్టింది. కానీ ఇది అవుతుందా లేదా, కానీ సీరియస్గా ట్రై చేస్తున్నాడు కదా, అయితే అవ్వచ్చు, ఆశ్చర్యపోనవసరం లేదు. ఏమో కానీ శ్రీధర్ చెప్పిన పని అయితే చేద్దాం పద ముందైతే. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదన్నమాట. నెక్స్ట్ ఎపిసోడ్లో శ్రీధరు అనుకున్నది అనుకున్నట్టుగా చేస్తాడా, రాజకీయమన్న ప్రమాదం జరుగుతుందా, రాజా ఎలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొంటాడు, లతకేమవుతుంది, లత శ్రీధర్ మాట నొప్పుకుంటుందా, ఏమవుతుంది అనేది వీడియో నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి. అప్పటి వరకు వెయిట్ చేయండి మరి.